KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ENT అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏలూరు నగరంలో కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నగరంలోని 39వ డివిజన్లో విజయవంతంగా జరిగింది. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కోఆపరేషన్ సభ్యులు SMR Pedababu, AMC chairman Mavilapalli Parthasarathy, ఈడ చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, పలువురు నాయకులు డివిజన్లోని ఇంటింటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అంతేకాకుండా ప్రజల నుండి కావాల్సిన ఇంకా ఏమైనా సౌకర్యాలు ఉంటే తెలుసుకుని వారి సమస్యలను వెంటనే పరిష్కారం చూపేలా ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు.
4 నెలలు, 4 నెలలు సార్. ఏయ్ మబ్లాస్ అన్నా, అటువైపు రానా నువ్వు మధ్యలో వచ్చేస్తావు.
జోహార్ అల్లూరి సీతారామరాజు.
అటు వెళ్ళిపోండి. చెప్పండి ఇప్పుడు.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి. రోడ్లు ట్రైన్లు అనేది నిదానంగా ఒక్కొక్కటి అవుతుంది, మీకేం ఇబ్బంది ఏం లేదు. ఇంకా చెప్పు, ఏదైనా పర్లా ఆన్లైన్ అడిగి చెప్తే ఎలా?
అంటే మీ ఆర్పీ కాదు, గ్రూప్ లీడర్ చెప్పిందండి. నేను ఆర్పీకి ఫోన్ చేస్తాను, ఏమ్మా ఈ అమ్మాయికి ఎందుకు ఇలా చెప్పావని చెప్పి నేను ఫోన్ చేస్తే ఆర్పీ అని నేను ఎందుకు చెప్పానంటే ఈ అమ్మాయి వాళ్ళ గ్రూప్ లీడర్ చెప్పిందంటే అవునండి మా గ్రూప్ లీడర్ నేను డ్యూటీ చేస్తాను.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 39వ డివిజన్ లో తిరగడం జరుగుతుంది. గత 15 రోజులుగా మరి ఏదైతే ప్రజల్ని చైతన్యవంతపరచాలని గత 5 సంవత్సరాలు ఏదైతే తిరిగామో అందులో ఆ రోజున 2024లో సక్సెస్ అయ్యాం. కానీ ఆ చైతన్యాన్ని ప్రజలు మర్చిపోకూడదన్న ఉద్దేశంతో, ఎందుకంటే సంవత్సరం నుంచి కూడా వాళ్ళు స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారనేది గమనించుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. కానీ గతంలో పడ్డ బాధలు వాళ్ళు మర్చిపోకూడదు, ప్రజలకు అందుబాటులో నాయకులు ఉంటేనే అవి కూడా వాళ్ళకి తెలుస్తాయనే ఉద్దేశంతో మేము ఏదైతే చైతన్యం పరిచామో వాళ్ళందరూ కూడా చైతన్యంగా వాళ్ళు కూడా చెప్తున్నారు. వాళ్ళు కూడా మహిళలు ఏదైతే మరి టీవీలు ఎక్కువగా చూస్తారో వార్తలు కూడా చూడమని మళ్ళీ చెప్తున్నాం. ఎందుకంటే 7:30 నుంచి 8 వరకు ఏదైతే అన్ని కేబుల్ ఛానల్స్ లో కానీ లోకల్ ఛానల్స్ లో కానీ వార్తలు వస్తాయో, ఏదైతే జరుగుతుందో రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అలాగే మన పట్టణంలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకుంది. లోగడ 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది, ఈ సంవత్సరంలో ఏ విధంగా జరిగింది అనేది ప్రజలు చైతన్యవంతంగా ఉన్నప్పుడు మంచి పరిపాలన ఎప్పుడు కూడా కొనసాగబడుద్ది. ఎందుకనంటే చాలా మంది ఈ 39వ డివిజన్ లో కూడా ఈ 10 రోజుల నుంచి జరిగిన సంఘటనలన్నీ వాళ్ళు చూసుంటారు. వాళ్ళు ఏ సమస్య కూడా పెద్దగా అడిగిన ఏం లేదు, 1, 2 తల్లికి వందనం పడలేదు, అది ప్రాసెస్ లో ఉందని వాళ్ళే తెలుసుకున్నారు. అలాగే ఇంటికి సంబంధించి
ఈ రోజున ఏలూరు నియోజకవర్గం స్థానిక 39వ డివిజన్లో మరి సుపరిపాలన తొలి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారు, అట్లాగే మన బెల్లంకొండ కిషోర్ గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, ఏడా ప్రెసిడెంట్, ఏడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, స్థానికంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా స్థానిక శాసనసభ్యులు వారు మరి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అన్ని కూడా పరిష్కారం అయ్యే దిశగా మరి ఆలోచన చేస్తున్నారు. మరి అట్లాగే ఈ రోజున ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి మరి ఏలూరు నగరపాలక సంస్థ నుంచి ఏలూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి 50 డివిజన్లో మరి ఏ రకమైనటువంటి మౌలిక సదుపాయాలు అందుతున్నాయని చెప్పేసి ప్రజలను అడిగి తెలుసుకోవటం, మరి దానిలో భాగంగానే శానిటేషన్ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం, మరి అట్లాగే 2 పూట్ల నీళ్లు వస్తున్నాయా, లైట్లు వెలుగుతున్నాయా, మరి శానిటేషన్ విషయంలో ప్రతిరోజు కూడా మరి రోడ్లన్నీ కూడా క్లీన్ చేసి కాలువలు తీసి మరి ఈ కాలువల్లో మలేరియా మందు ఇవన్నీ కూడా స్ప్రే చేస్తున్నారా లేదా అని చెప్పేసి.
ఏలూరు నగరంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెలలో మూడవ శనివారం పర్యావరణ పరిరక్షణ కొరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని వంగాయగూడెంలోని 16వ డివిజన్లో ప్లాస్టిక్ కాలుష్య నివారణపై ప్రజలు అవగాహన కల్పించేందుకు శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బడేటి చంటి మాట్లాడుతూ ప్రజలందరూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని రక్షించాలని విజ్ఞప్తి చేశారు. డివిజన్లో శానిటేషన్ వర్క్ అద్భుతంగా చేసిన కార్మికులకు 5,000 పారితోషికాన్ని ఎమ్మెల్యే తన సొంత నిధులను అందించారు.
ఉన్నారు దాదాపు ఆ క్యారీ బ్యాగ్లన్నీ కాలువ పట్టుకోండి. మీరు ప్రశ్న చేస్తారని అడగండి, వాళ్ళు స్టన్ అయిపోతారు షాపులో వాళ్ళు. అవివేకం కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నమ్ముతూ ఈ రోజు నుండి నా
thank you అండి.
అంటే అన్ని కలిపి గట్టిగా ఒక దాంట్లో పెట్టేసి
మీరు బాగా చేస్తున్నావా? ఓకేనా? సూపరా? ఓకే. దీంతో పాటు 5,000 పారితోషికం కూడా ఇస్తాను.
Sir, 6th circle sir.
పేరేంటి? మీరు ఇక నుంచి
గవర్రాజు గారు, అండి గవర్రాజు గారు ఈ కార్మికుల యొక్క పనితీరుని గుర్తించి గౌరవ ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందగల పౌరుడిగా, పెద్ద మనిషిగా వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని సమాజ శ్రేయస్సు కోసం వారికి తెలిసినంత ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్.
అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బ్యాన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మెప్మా గ్రూప్ వాళ్ళకి కూడా చెప్పాను. ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఏదైతే ఏదైనా స్థాపించుకునే చిన్న కుటీర పరిశ్రమగా మీరు ఏదైతే పేపర్ బ్యాగ్స్ కానీ, ఏదైతే పేపర్ కప్స్ కానీ, ఏదైతే మీరు ఏలూరుకు సరిపడా మీరు అందించే పరిస్థితులు ఉన్నప్పుడు డెఫినెట్ గా ఏలూరులో ప్లాస్టిక్ వాడకం లేకోకుండా చేసే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఉపాధితో పాటు ఏదైతే మనం అందరం కూడా ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలం వచ్చినప్పుడు కాలువలన్నీ స్ట్రక్ అయిపోతున్నాయో, కాలువల్లో నీరు పారట్లేదో, అన్నింటికీ కూడా మనమే కారణం. ప్రతి ఇంటి ముందు కూడా మీరు ఏ సందులోకి వెళ్ళాలంటే ఒక్క సందు ప్లాస్టిక్ బ్యాగ్ కానీ ప్లాస్టిక్ గ్లాస్ కానీ లేకుండా ఉండే కాలువ ఎక్కడ మన ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడ కనిపించదు. ఏలూరే కాదు ఎక్కడ కనిపించదు. కానీ అది కనిపించుకోకుండా చేసే బాధ్యతను మనం తీసుకోవాలంటే మనం అందరం కూడా దాంట్లో బాధ్యతను తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తే అప్పుడు రోజు కూడా వాడేవాళ్ళు ఇంటి ముందు ఏదైనా వేస్తే ఆ పేపర్ కానీ దీన్ని కానీ పేపర్ అనుకో కాలువలో పడినా కూడా 2 రోజులకు 3 రోజులకు నానిపోతే అది అసలు కనిపించనే కనిపించదు. అదే ప్లాస్టిక్ అయితే నానినా సరే 5 రోజులకైనా సరే అది కుళ్ళిపోయి పురుగు దోమలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వాడుకోకుండా ఉండే పరిస్థితిని మీరు అందరూ కూడా దాని పట్ల జాగ్రత్త వహించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డివిజన్ లో ఈ కార్యక్రమం ఉందని చెప్పి మీ అందరికీ ఇంటిమేషన్ వస్తే ఎక్కడికక్కడ ప్రతి వారం కూడా ఏదైతే వారం నెలకు ఒకసారి చేస్తామో ఆ కార్యక్రమం నెలవారీ ఏదైతే ఆర్పీలు మీటింగ్ చేసుకుంటారో, సిఓ మీటింగ్ చేసుకుంటారో అందులో ఆ కార్యక్రమం గురించి అక్కడ వివరించండి, ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్తే వాళ్ళు కూడా ఎంతో కొంత మొత్తం అందరూ కూడా పార్టిసిపేషన్ చేయకపోయినా సరే 25% ఆఫ్ the people చేస్తే మనందరికీ కూడా బాగుంటుంది. ఆ విధంగా మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే కమిషనర్ గారు మీకు కూడా ఒక విషయం చెప్తున్నా, మనకి 60
ఏలూరు జిల్లా చింతలపూడిలో శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. భాష్యం మరియు హయగ్రీవ పాఠశాలల విద్యార్థులు పాల్గొని ప్లాస్టిక్ వినియోగానికి స్పష్టత పలికి ప్రకృతిని కాపాడాలని, భవిష్యత్తు భావితరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించాలని స్లోగన్స్ ఇచ్చారు. అందరూ కలిసి ప్లాస్టిక్ రహిత సమాజం నిర్వహించాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ కమిషనర్ తో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొంత సమయం కేటాయిస్తారని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఏర్పాటు చేసిన శక్తి టీం కు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన శక్తి దళం సభ్యులతో ఈ రోజు ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎన్ సూర్యచంద్రరావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యచంద్రరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో 6 శక్తి టీంలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 6 సభ్యులతో జిల్లా వ్యాప్తంగా 6 బృందాలుగా 36 మందితో శక్తి టీమ్స్ ఏర్పాటు చేశామని తెలిపారు.
సంవత్సరాల కింద కానీ పోతే ధర్మం అనేవారు. ధర్మం నాలుగు పదాలు నడుస్తుంది. ఇప్పుడు మనం వచ్చేటప్పుడు నేను లీగల్ అని లా. మనకి చట్టం రాసేటప్పుడు ఈ ఎమోషన్స్ని పరిగణలోకి తీసుకోలేదు. లాని మెకాలే రాసినప్పుడు అసలు ధర్మం అనేది ఎక్కడ ప్రస్తావించాలి, దానికి లీగల్ అని రాశారు. ఓకే, మంచిది. ఈ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఇంత ర్యాంపాంట్గా మనం కళ్ళారే మనం కళ్ళు చూస్తుండగానే ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే, ఒక స్త్రీకి ఇచ్చేటువంటి గౌరవం అనేది ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉన్నామో, ఆ చట్టాల్లో ఎప్పుడైతే దీని గురించి రాయలేదో గుర్తించలేకపోయాం.
సాధారణంగా మనకి గాంధీ మహాత్ముడు కానీ, మన అంబేద్కర్ గారు కానీ, అలాగే ఇలాంటి అప్పుడున్నటువంటి స్వాతంత్రం వచ్చేటప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మేధావులు ఉన్నారో, మేధావులకి అందరికీ కూడా 4 దశాబ్దాల తర్వాత ఈ సమాజం ఎలా ఉంటుందో చెప్పగలిగేవారు. సో అలా చెప్పేవాళ్ళు ఆల్మోస్ట్ 65, 70 వచ్చేటప్పటికి అందరూ పోయారు, ఇంకెవరు లేరు. మహిళల కోసం రాసింది అది ఇద్దరికి వర్తిస్తుంది. ఎనీ హెరాస్మెంట్ 490. అప్పుడు ఒక 354 పెట్టారు, అవుట్ రేంజ్ ఆఫీస్ పెట్టారు. 304B ఎంత వరకు చూస్తున్నాను, టు డెత్ మర్డర్ కేసు ఆ 304B తగ్గించారు. అలాగే యాడింగ్ మేము 1989లో ఈ జాబ్లోకి వచ్చినప్పుడు జరిగినటువంటి గొడవ రెండు గ్రామాల మధ్య వచ్చింది. రెండు గ్రామాలు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఏంటి గొడవ అంటే, నా ఇంటి ఎదురుకుండా ఉంది, నేను చూస్తున్నాను అంటాడు. జరిగిన సంఘటన ఇది, ఫిర్యాదు అయిన వారు ఉండరు మనకి ఉంది కదా, కొద్దిగా పాడైపోతుంది. నేను చూస్తున్నాను, మా ఇంటి ఎదురుకుండా ఉంది, మీరు చేయడం మానేమనండి, లేకపోతే కట్టుకోమనండి ఇప్పుడు ఇంకా అంటాడు. ఈ ఎవరు ఎప్పుడు అక్కడికి వెళ్తుంటే అదే టైంకి వీడు వచ్చి కూర్చుంటున్నాడు అనేది ఒక మాటలు గొడవ పడిపోతారు. దానికి సెక్షన్ వేధించడం అంటే దానికి హెరాస్మెంట్ కింద వస్తుంది. ఇలాగ మనకి 12 సైకలాజికల్ ప్రొవిజన్స్ కదా. వాయోరిజం కూడా ఒక 354లో వాయోరిజం అంటే చూడటం, మనిషి.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో గురువాయిగూడెం గ్రామంలో శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖమండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం చేశారు. ఏలూరు జిల్లా పావలూరు వారిగూడెం నాకు చెందిన శ్రీనివాస భజన మండలి వారు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. సదరు కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా Bhimavaram motor cycle mechanics welfare association సంఘం వారు శ్రీ అమ్మవారికి సార సమర్పించారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ పూజలు ఆశీర్వచనం నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నాగేష్ వీరికి ప్రసాదం అందజేశారు.
అందరూ కూడా ఒకసారి నమస్కారం చేయండి. చెప్పండి, మమ ఉపాత్త దురిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం. ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేయండి అందరూ కూడా. ఒక్కసారి అందరూ మీరు గోత్రం చెప్పుకోండి అమ్మా, లోపల చెప్పండి, పైకి చెప్పండి. మగవారి ముందు మీ పేరు చెప్పుకోండి, తర్వాత మీ ఆడవారి పేరు చెప్పండి. విడిగా ఆడవారు వస్తే ముందు మీ మగవారి పేరు చెప్పండి. అందరూ కూడా.
రాష్ట్రంలోని గిరిజన గ్రామాలను డోలీ మోతలు లేని గ్రామాలుగా తీర్చిదిద్దాలనేదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యమని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలోని తారక రామానగర్ లో శనివారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంధ్యారాణి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి వెళ్లారు. గత సంవత్సర కాలంలో ప్రభుత్వం పనితీరు వివరించడంతో పాటుగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కరపత్రాలను పంపిణీ చేశారు.
మీకు ఏ లబ్ధి వచ్చిందమ్మా?
తల్లి వందనం నలుగురు పిల్లలకి పడ్డది. 3000 పింఛనేమో 4000 చేశారు. ఉన్న కొద్దీ రెండు బండ్లు.
గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, ఫ్రీ గ్యాస్.
సుపరిపాలనలో తొలి కార్యక్రమంలో భాగంగా మన పోలవరం నియోజకవర్గం ఇచ్చేసిన కేంద్ర శాఖ మంత్రివర్యులు మన సోదరి గౌరవనీయులు శ్రీమతి కోమటి సంధ్యారాణి గారికి స్వాగతం, సుస్వాగతం.
జోహార్ ఏకలవ్య. గండి గారిని కూడా పూలాకృతి చేయవలసిందిగా కోరుతున్నాం.
గత 5 సంవత్సరాలు ఒక్క రోడ్డైనా వేశారా? పిడికెడు మన్నైనా వేశారా? కొంచెం సిమెంట్ అయినా ఎక్కడ వేశారా? 5 సంవత్సరాలు వదిలేస్తే ఆ గుంతల రోడ్లు మేము పూడ్చాం. మేము 1300 కోట్ల రూపాయలు రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. 1300 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో ఉన్న ఏజెన్సీలో రోడ్లు మొదలు పెట్టాం. ఆల్మోస్ట్ సగం పూర్తయ్యాయి. మేము డోలీ మోతలు లేని గిరిజన గ్రామాలు చేయాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకా లక్ష్యం. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం 1300 కోట్లు అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ రెండో సంవత్సరంలో మళ్ళీ మరొక 1000 కోట్లు దాటి తీసుకొస్తాం. అన్ని గ్రామాలకి రోడ్లు వేయడం అవుతుంది. ఇంత పూర్వం ఎలాగైతే చంద్రన్న బాట వేసామో అలాగే అన్ని బాటలు వేస్తాం. అలాగే హిల్ టాప్ లో గిరిశిఖర గ్రామాల్లో కూడా అన్ని కూడా రోడ్లు, బీటీ రోడ్లు వేస్తాం. ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయాలన్నదే మా లక్ష్యం. మీకు అందరికి కూడా తెలుసు రాష్ట్రం ఆర్థికంగా ఎంత చితికిపోయిందో. కేంద్రం నుంచి నిధులు వస్తుంటే రాష్ట్ర నిధులు కలిపి మనం ఏమన్నా చేయగలుగుతున్నాం. ఈ రోజు హాస్టల్స్ అన్ని బాగు చేయడానికి 146 కోట్లు విడుదల చేయడం అయ్యింది. హాస్టల్స్ లో మంచినీటి సదుపాయం, టాయిలెట్ సదుపాయాలు కూడా ఈ రోజు మనం ఏర్పాట్లు చేస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద గిరిజన సంక్షేమ హాస్టల్స్ అన్ని కూడా మన డబ్బులు విడుదల చేయడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, 5 సంవత్సరాలు కకావికలం అయిపోయింది రాష్ట్రం. మనం ఆర్థికంగా కూడా చాలా వెనకబడి ఉన్నాం. కాబట్టి దపదపాలుగా ఖచ్చితంగా అన్ని వస్తువులు చేస్తాం. పిల్లలకి ఈ రోజు ట్రంక్ బాక్స్ ఇచ్చాం, దుప్పటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.